దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ దినం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అంశం ఏమనగా ఆయన సేద తీర్చుచున్నాడు. 23వ దావీదు కీర్తన 3వ వచనంలో దేవుని వాక్యం ఇలా తెలియచేస్తుంది. నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. అనగా దేవుడు నీతిమంతుడు కనుక తన నామములో ప్రతి బిడ్డని నీతిమంతులుగా ఎంచాలని, తన నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలని ఎంతగానో దేవుడు తెలియచేస్తున్నాడు. మనం కూడా ఈ లోకంలో బ్రతికేటువంటి దినాల్లో మనం నీతిగా యథార్థంగా బ్రతకాలి. ఆయన చెప్పినట్లుగా మొదటిగా నా నీతి మార్గాన్ని వెతకండి, నా రాజ్యం కొరకు ఎదురు చూడండి అనేటువంటి మాటను ఎంతో గొప్పగా దేవుడు తెలియచేశాడు. కనుక ఈ లోకంలో మనం బ్రతుకు నిమిత్తం ఎన్నో విధాలుగా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనము ఏ విషయంగా ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎంతగా ప్రార్థన చేస్తూ ఉంటాం, ఆయనలో ఉండబట్టే మనము సేద తీర్చబడుతూ ఉంటాం. ఆయన వాక్యం చేత మనం బలపరచబడుతూ ఉంటాం. అనేక దినాలు మనము ఎన్నో బలహీనతల చేత పట్టబడినప్పుడు దేవుడే మనల్ని బలపరుస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన ఉన్నతమైన నామములో మనం సేద తీరేవారుగా ఉండాలి. ఈ లోక యాత్రలో మనకు సేద తీర్చేది ఆ దేవుని వాక్యమే. దేవుడే లోకానికి వెలుగై ఉన్నాడు కనుక, ఆయన మార్గమై ఉన్నాడు కనుక, ఆయన నిత్య నివాసి అయి ఉన్నాడు కనుక, ఈ సర్వసత్యంలో నిలిచేటువంటి ప్రతి ఒక్కరూ ఆయన నీతి మార్గాల్లో నడవాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి 143వ కీర్తనలో 8వ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ కృపావార్త ఏంటి అంటే, ఆయన నేను సేద తీర్చుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీ నీతి మార్గాలలో మనం నడవాలని ఆయన ఉద్దేశించుచున్నాడు కనుక, ఆ ఉద్దేశాలు సఫలపరచుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన నామంలో సేద తీరటం గొప్ప ఆశ్చర్యకరం, గొప్ప ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రాణము సేద తీర్చబడాలి. మన యొక్క మరి నీతి మార్గాలను ఆయనకు అప్పచెప్పాలి. ప్రభువా, ఈ మార్గం గుండా నన్ను నడిపించు, ఈ త్రోవల గుండా నన్ను నడిపించు. ఆయన ఒక మాట చెప్తున్నాడు కదా, నిన్న గాఢాంధకారపు లోయలో సంచరించను, ఏ అపాయమునకు నీవు భయపడకుందువు అనే మాట చెప్తున్నాడు. కాబట్టి ఈ మార్గాలలో మనం నడిచినప్పుడు ఏ అంధకారం మనకి ఎదురైనా, ఏ గాఢాంధకారం మనకి ఎదురైనా కూడా మనము ఆయన నామాన్ని బట్టి సేద తీర్చబడుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఎదురైనా, ఎంత దుఃఖకరమైన పరిస్థితులు ఎదురైనా ఆయన వాక్యం మనల్ని సేద తీరుస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, మన బలపరుస్తుంది. కాబట్టి దేవుని వాక్యం చెప్పినట్లుగా దేవుడు ఈ రీతిగా మనకు సెలవిస్తున్నాడు కనుక, అయ్యా నువ్వు ఏ రీతిగా నన్ను సేద తీరుస్తావు, నీ పాదాల చెంతకు వచ్చాను తండ్రి, ఈ రీతిగా నన్ను సేద తీర్చు అని నువ్వు అడిగినప్పుడు దేవుడు నీవు అడిగిన మాటను జ్ఞాపకం చేసుకొని ఆయా నీ కోరికను సఫలపరుస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా నేను సఫలపరచదననేటువంటి వాక్యాన్ని దేవుడు ఎంతగానో మనకి దైవికంగా బయలుపరుస్తున్నాడు. ఎంత గొప్ప దైవిక వాక్యాన్ని దేవుడు మనకు అందజేశాడు. కాబట్టి మనము కృంగిపోవక్కర్లేదు. మన మొర ఆలకించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకి తోడై ఉన్నందు బట్టే మనం ఇలాగ సేద తీర్చబడుతూ ఉన్నాం. కాబట్టి దేవుడు నెరిగిన ప్రతి బిడ్డలో కూడా ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపముగా మనలో నివసిస్తున్నాడు కనుక ఈ వాక్యం వింటున్న అనేక మంది ప్రజలకి దేవుడే సేద తీరుస్తాడని, ఆయన ఆశీర్వాదం పొందుకోవాలని ఆశిస్తూ ఈ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.